దేవునికి మహిమ కలుగును గాక. చాలే, ఇంతవరకు చాలు. మంచిది. ప్రార్థనతో మనం ప్రారంభించుకున్నాం. దేవుని వాక్యంలోనికి మనం ప్రవేశిద్దాం. యేసు ప్రభు వారు ఆ రోజు గాడిదను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు? గాడిద పైనే ఎందుకు ఎక్కాలి? నా క్వశ్చన్, నా డౌట్, నాకు వచ్చిన సందేహం. ఎందుకు ఎక్కావు నువ్వు గాడిద పైకి యేసయ్యా? ఏ గుర్రాలు లేవా? నాకు వచ్చిందనమాట చాలా రోజుల నుంచి, ఈరోజు పుట్టింది కాదు నాకు, రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ సందేహం వచ్చింది. ఎందుకయ్యా నువ్వు గాడిద పైన ఎక్కడం అవసరమా? మంచి మంచి గుర్రాలు ఉన్నాగా కదా, ఒంటెలున్నాయి, ఏనుగులున్నాయి, హల్లెలూయా, ఏనుగులున్నాయి, యేసయ్య గాడిద పైన ఎక్కడమా అని అనిపించింది నాకు. తర్వాత బైబిల్ చదివిన తర్వాత ఈ ఈ అంశాన్ని అధ్యయనం చేసిన తర్వాత నాకు అనిపించింది, అబ్బా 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 ఎందుకేనా నువ్వు ఎక్కావు అని అప్పుడు అనుకున్నా. దీంట్లో ఎంత రహస్యం ఉందా, ఎంత జ్ఞానం నింపినావా ఈ ఇంత గాడిద పిల్ల పైన అని అప్పుడు అనుకున్నా. ఈరోజు మనం అవి విందాం, కొంచెంసేపట్లో నిశ్శబ్దంగా విందాం. చాలామంది మీ ఈ రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పట్లో ఇప్పుడు చెప్తున్నా, రెండు వేల సంవత్సరాల క్రితం, ఇప్పుడు క్రీస్తు శకం ఇప్పుడు రెండు వేలు అయింది కాబట్టి ఇప్పుడు గాడిదకు ఉన్నటువంటి విలువలు ఎలా ఉన్నాయంటే ఎలా ఉన్నాయంటే అప్పుడు దావీ యేసుక్రీస్తుకు పూర్వం దావీదు కాలంలో యేసుక్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలలో గాడిదకు ఉన్నటువంటి విలువలు ఏంటివి, దావీదుకు పూర్వం వెయ్యి సంవత్సరాలలో గాడిదలకు గాడిదకు ఉన్నటువంటి విలువలు ఏంటివి, అబ్రహాము నుంచి దావీదు వరకు వెయ్యి సంవత్సరాలు అంటే అబ్రహాము నుంచి దావీదు వరకు పద్నాలుగు తరములు. ఈ అబ్రహాము నుంచి దావీదు వరకు గాడిదకున్నటువంటి విలువలు ఏంటివి, దావీదు నుంచి చీ గాడిదనా, గాడిద అంటాము కదా, గాడిదలకు ఉండవు కదరా అంటాం కదా. నిన్ననే మనం ఎవరో అనుకున్నాం, అంటే గాడిద అంటే చీఫ్, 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 పనికిరాంది, పనికొచ్చేది కాదు, పనికిరాంది. ఇప్పుడు, ఒకప్పుడు కాదు, ఇప్పుడు. ఇప్పుడు ఇంత చీఫ్ అని ఎక్కడ పరిశుద్ధ గ్రంథంలో లేదు. గాడిద చీఫ్, పనికి మాలినది, పనికి రానిది అని పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కనిపించలేదు నాకు. నేను రీసెర్చ్ నా రీసెర్చ్లో.
ఎక్కడ కూడా గాడిద పనికి మాలినది, ఒక నిష్ప్రయోజనమైనది అని బైబిల్ గ్రంథం అంతట్లో ఎక్కడ కనిపించలేదు. కనుక కొన్ని విలువలు మనం ఆలోచన చేద్దాం. అబ్రహాము నుంచి దావీదు వరకున్న వెయ్యి సంవత్సరాల మధ్య కాలంలో ఈ గాడిదకు ఉన్నటువంటి విలువలు మనము జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై వచనములో, నిర్గమకాండం నాలుగు ఇరవైలో మోసే మోసే మోజస్ ప్రతి మాట మీరు హ్యాపీగా రిలాక్స్గా వింటూ రండి.
తన భార్యను తన కుమారులను
తన భార్యను తన కుమారులను
తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని
తీసుకొని గాడిదల మీద గాడిద మీద ఎక్కించుకొని చాలు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు.
ఐగుప్తునకు తిరిగి వెళ్ళాడు.
మిద్యాను దేశము నుంచి ఈజిప్టు దేశానికి, మిద్యాను దేశం నుంచి ఐగుప్తు దేశానికి ప్రయాణం చేయాలి అంటే మోజస్ యొక్క వాహనం ఏంటిది? గాడిదను సెలెక్ట్ చేసుకున్నాడు మోజస్. మోజస్ అంటే అట్లా మోషే తన భార్యను తన కుమారులను దేశం నుంచి ఇంకో దేశానికి, ఊరు నుంచి ఇంకో ఊరికి కాదు, మన ఊరు నుంచి గద్వాలకు కాదు, ఈ దేశం నుంచి ఇంకో దేశం చెప్పండి, పక్క దేశం. దేని మీద ప్రయాణం చేశాడు? గాడిద మీద ప్రయాణం చేశాడు. మోషే యొక్క వాహనం ఏంటిదంటే గాడిద. మోషే దాన్ని చూసి గాడిద అని అంటాడా? అంటాడా? ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత నన్ను నా భార్య పిల్లలను క్షేమంగా తీసుకొచ్చినావు, thank you, thanks గాడిద అంటాడా? దాని పేరు మనం అదే అంటాం కాబట్టి అనాల్సి వస్తుందన్నమాట. కాబట్టి గాడిదకు మోషే కాలంలో చాలా విలువలు ఉన్నాయి. తర్వాత నిర్గమకాండము ఇరవై ఒకటి ముప్పై మూడవ వచనంలో మీరు వింటూ వస్తే మంచిది, నేను వివరించుకుంటూ వెళ్తాను. ఓకే, రెఫరెన్స్ ఇవ్వాలని ఇస్తున్నాను, ఎందుకంటే ఎవిడెన్స్ కోసం. నిర్గమకాండం ఇరవై ఒకటి ముప్పై మూడులో ఎద్దుకి ఎంత విలువ ఉందో గాడిదకు కూడా అంతే విలువ ఉంది బైబిల్లో నిర్గమకాండంలో. ఎద్దును ఎద్దు చి అంటామా? అనగ అనలేం కదా. ఎద్దు లేకపోతే సేద్యమే లేదు, నీకు మనకు అన్నమే లేదు. ఎద్దులున్న ఊరు సస్యశ్యామలంగా ఉంటుందంట, బైబిల్లో ఉంది ప్రసంగిలో. కాబట్టి ఎద్దుకు గాడిదకు ఒకే విలువ విలువనిచ్చాడు దేవుడు. ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనంలో నిర్గమకాండము, ఎద్దు గొర్రె గాడిద మూడు విలువ గలవే. ఎద్దు గొర్రె గాడిద ఈ మూడు కూడా ఒకే విలువతో కూడినటువంటి జంతువులుగా పరిగణించబడ్డాయి బైబిల్లో. ఇరవై రెండు తొమ్మిదో వచనంలో నిర్గమకాండం ఇరవై రెండు తొమ్మిదో వచనంలో ఎద్దు గాడిద గొర్రె మూడు కలిసి ఉన్నాయి, కలిసి ఒకే ఇంట్లో ఉండగలవు, ఒకే యజమాని దగ్గర మరి అనువుగా ఉండగలవు. సంఖ్యాకాండం ఇరవై రెండు ముప్పై రెండు వచనములో అక్కడ బిలాము యొక్క వాహనం, బిలాము ఎవరంటే ప్రవక్త, అతని యొక్క వాహనం ఏంటిది? గాడిద. ప్రవక్తలు ఆ రోజుల్లో గుర్రాల మీద తిరిగే వాళ్ళు కాదు. ప్రవక్తలు ఆ రోజుల్లో గుర్రాల మీద తిరిగే వాళ్ళు కాదు. వేటి మీద తిరిగేవారు? గాడిద మీద తిరిగేవారు. గాడిద దేనికి సూచన అంటే గాడిద సమాధానానికి సూచన. గాడిద దేనికి సూచన అంటే శాంతికి సూచన, దీనత్వానికి సూచన గాడిద అంటే. కాబట్టి ప్రవక్తలు చాలా సున్నితంగా సమాధానముతో గాడిదపై ప్రయాణం చేసేవారు అని సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం ముప్పై రెండవ వచనములో మనము ధ్యానించవచ్చు. ఇక రెండవదిగా యెహోషువ గ్రంథము తొమ్మిది నాలుగవ వచనములో కనాను దేశంలో గిబియోనీయులు అనే ప్రాంతం ఉంటుంది. అక్కడ వాళ్ళు గాడిదలనే వారికి వాహనములుగా ఏర్పరచుకున్నారు అని మనము చదువుకోవచ్చును. న్యాయాధిపతుల గ్రంథం ఒకటి పద్నాలుగు వచనంలో యెహోషువ కాలేబులు అని పేరు మీరు విని ఉంటారు. యెహోషువ కాలేబులు వీళ్ళిద్దరు మాత్రమే కనాను దేశానికి వెళ్ళారంట. వీళ్ళిద్దరు మాత్రమే పూర్ణ మనసుతో పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించి అనుసరించిన వాళ్ళంట. వీరిలో కాలేబు అనే ఆయన కుమార్తె తనకు వాహనముగా గాడిదనే ఏర్పరచుకునిందంట. కాలేబు అనే అతని కుమార్తె తన వాహనంగా గాడిదను సెలెక్ట్ చేసుకుంది అని బైబిల్ చెప్తోంది. న్యాయాధిపతుల గ్రంథము పది నాలుగు వచనములో న్యాయాధిపతి అయిన యాయిరు అనే ఒక అధిపతి ఉన్నాడు. అతనికి ముప్పై మంది కుమారులు ఉన్నారంట. ఇశ్రాయేలీలను పరిపాలించిన న్యాయాధిపతి, అతనికి ముప్పై మంది కుమారులు ఉన్నారు. ఆ ముప్పై మంది కుమారులు ముప్పది గాడిదలు ఎక్కి వాహ ముప్పది గాడిదలను వారికి వాహనములుగా ఏర్పరచుకొని మరి వారి ప్రయాణాల కొరకు, వారి యొక్క న్యాయ పరిపాలన కొరకు తిరిగే వాళ్ళని అక్కడ మనము చదువుకునవచ్చును. అయితే ఇంకో వచనాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే న్యాయాధిపతులు పదహైదు పదహైదులో ఒక ఆయన గాడిద దవడ ఎముకతో, గాడిద ఎముకతోనే, ఈ గాడిద ఎముక చాలా వాల్యూ అయినది, ఖడ్గం కన్నా పదును గలది, ఖడ్గం కన్నా చాలా షార్ప్గా ఉండేది, లేకపోతే స్ట్రాంగ్ అయినది గాడిద దవడ ఎముక. దాంతోనే ఈటె కన్నా బలమైనది, ఖడ్గాయుధం కన్నా బలమైనది గాడిద యొక్క ఎముక. ఆ ఎముకతోనే వెయ్యి మందిని చంపేశాడంట సంసోను. గాడిద ఎలా పనికి మాలదవుతుంది? గాడిద ఎలా త్రోసివేయబడినది, తృణీకరించబడినది అవుతుంది అని మనం ధ్యానించుకుంటూ పోదాం అక్కడికి యేసయ్య దగ్గరికి కదా, వెళ్దాం. ఇకపోతే ఇంకా కొంత కొన్ని విషయాలు ఎవిడెన్స్ మీకు ఇస్తాను టూకీగా. జస్ట్ ఏడోదిగా రెండవ సమూయేలు గ్రంథం పదహారు రెండవ వచనములో గాడిదలు సీబా అనే ఒక వ్యక్తి, ఆ మాట చదువుకుందాం. పదహారు రెండవ వచనం, రెండవ సమూయేలు గ్రంథం పదహారు రెండవ వచనాన్ని ఒకటి చదవండి.
ఇవి ఎందుకు తెచ్చితివని
ఇవన్నీ ఎందుకు తెచ్చావు సీబా?
షీబాను అడగగా, షీబా గాడిదలు రాజు ఇంటి వారు ఎక్కుట
సీబాను అడగగా సీబా గాడిదలు రాజు ఇంటి వారు ఎక్కి ఎక్కుట ఎక్కుటకును
ఎక్కుటకును రొట్టెలను అంజూరపు
రొట్టెలు అంజూరపు అడలును పనివారు చాలు తినుటకు.
అడలను పనివారు తినుటకును.
సీబా గాడిదలు ఎందుకు తెచ్చావు నాకు? దావీదు మహారాజు అడవులో ఉన్నాడు, అరణ్యములో ఉన్నాడు. సీబా దావీదు మహారాజుకు కానుకగా గాడిదలను పంపించాడు. ఎందుకు సీబా గాడిదలు నాకు పంపించావు? ఎందుకంటే అయ్యా మహారాజా, నీవు నీ ఇంటి వారు, మీ అంటే మహారాణు మహారాణులు లేదా మీ యొక్క కుమారులు, మీ ఇంటి వారు ఈ గాడిదలు ఎక్కడానికి పనికొస్తాయి, ఎక్కి తిరగడానికి ఉపయోగపడతాయి, వాహనములుగా తీసుకొచ్చాను. ఇప్పుడు ఇప్పుడు మనం కదా, నాకు ఈ కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి కాని పెళ్లి కొడుకు నాకు బండి కొని ఎలా అంటాడు, అత్తమామని డిమాండ్ చేస్తాడనమాట. నాకు అంతే కదా ఆనందమన్నా, అర్ధలం బంగారు, తులం బంగారు, డెబ్బై వేల రూపాయలు బండి, నాకు బండి కావాలా?
బండి బండి అత్తమ్మ బండి అత్తమ్మ బండి
అత్తమామ ఊరికి తిరగనిక
బండి
ఏ నేను నీ బిడ్డని ఎక్కించుకొని వస్తా కదా ఊరికి, మంది బండ్ల మీద రావాలన్నా నేను, ఆటోలు సరిగ్గా దొరకవు, నాకు బండి కావాలా అని డిమాండ్ చేస్తారనమాట బండి కొరకు. ఎక్కి తిరగనీకే, నీ బిడ్డను ఎక్కించుకొని తిరగోద్దా నేను, అల్లుడు కొత్త అల్లుడు, అర్థమైనా? ఆ విధంగా ఆ రోజుల్లో గాడిదల్ని బహుమానంగా ఇచ్చేవాళ్ళు, గాడిదలను బహుమానంగా. దావీదుకు బహుమానంగా వాహనాలు పంపించాడు సీబా. సీబానా షేబానా ఆయన పేరు, సీబానేనా? బహుమానంగా వాహనాలు పంపించాడు, రెండు వెహికల్స్ షోరూమ్ నుంచి. నెక్స్ట్ ఎనిమిదవదిగా అదే సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఒక మంత్రి ఒక మంత్రి గాడిదనే తన వెహికల్గా అరేంజ్ చేసుకున్నాడు, గాడిదను వాహనముగా మలుచుకున్నాడు. ఒక మంత్రి, మహా తెలివైనటువంటి వాడు, దేవదూత జ్ఞానం గలవాడు. ఆ మంత్రి ఎవరో తెలుసా? ఇంటికెళ్ళి ఊరేసుకొని చచ్చిపోయినాడు. ఆ మంత్రి పేరు చెప్పండి. గుడ్ రామన్న, దేవునికి మహిమ కలుగును గాక. అహీతోపెలు మంత్రి, పేరుగాంచిన మంత్రి. అటువంటి వాడు ఇస్రాయేల్ దేశంలోనే లేడు. దావీదు మహారాజే బిరుదిచ్చాడు, నీ టాలెంట్, నీ తెలివికి మంత్రి దేవదూతల దగ్గర జ్ఞానం పొందినట్టుగా ఉంటుంది అని దావీదు సర్టిఫికేట్ ఇచ్చాడు. అలాంటి మంత్రి తన వాహనంగా గాడిదను ఏర్పరచుకున్నాడు. ఎంత విలువైనది ఆ రోజు గాడిద.
తర్వాత రెండవదిగా మనం ఆలోచన చేస్తే రెండవ సమూయేలు గ్రంథం పద్దెనిమిది తొమ్మిదవ వచనంలో అబ్షాలోము గాడిదను ఎక్కి యుద్ధానికి అనగా యుద్ధ ప్రదేశానికి వెళ్ళాడు. గాడిద మీద ఆయన ప్రయాణం చేస్తూ వెళ్ళాడు అబ్షాలోము. ఈ అబ్షాలోము ఎవరు అంటే ఎవరు చెప్పండి టక్కున? మొన్న మొన్న చెప్తూ వచ్చాను కదా. అబ్షాలోము ఎవరు? ఈ దావీదు కుమారుడు, యువరాజు, యువరాజు మహారాజు కొడుకు, చిన్నరాజు, చిన్న ఎవరు? అబ్షాలోము, దావీదు కుమారుడే. ఈయన కూడా గుర్రాల మీద తిరగవచ్చు కదా, గాడిద మీద పోతున్నాడు అనమాట. అంటే అక్కడ అప్పుడున్నటువంటి వాల్యూ, గాడిదకున్నటువంటి వాల్యూ, దానికి ఉన్న రెస్పెక్ట్, గాడిదకున్నటువంటి విలువలు రాను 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 వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు దాని విలువను పడగొట్టాం. మనుషులు పడగొట్టారు కానీ దేవుడు కాదు. దేవుడు ఇంకా దాన్ని ఆకాశానికి ఎత్తాడు. యేసయ్య వచ్చిన తర్వాత దేవునికి మహిమ కలుగును గాక, దాన్ని ఇంకా ఆకాశానికి ఎత్తాడు. మనుషులు పడగొట్టారు కానీ దేవుడు ఎప్పుడు గాడిదను పడగొట్టలేదు, ఎప్పుడు గాడిదను చేయనలేదు. నెక్స్ట్ ఇక్కడ పదవదిగా మొదటి రాజులు రెండు నలభై వచనంలో సీమి అనే ఒక వ్యక్తి, బెన్యామీను గోత్రికుడు, ఈయన కూడా గాడిదను వాహనముగా ఏర్పరచుకున్నాడు. ఇకపోతే మొదటి రాజులు పదమూడు పదమూడులో ఒక ప్రవక్త, యూదాదేశం నుంచి వచ్చిన ప్రవక్త తన వాహనముగా గాడిదను ఉపయోగించుకున్నాడు. గాడిద మీదనే వెళ్ళేవాడు. ఇక్కడ మీటింగ్ ఉందంటే గద్వాలకి మనం బండ్లు వేసుకుని పోతాం. ఏం వేసుకుని పోతాం? గన్ బండ్లు వేసుకుని పోతాం. ఆ రోజుల్లో గాడిదలే. ఇలా కనుక మనం ఆలోచించుకుంటూ పోతే ఇప్పుడు ఇంకో కోణంలో అద్భుతమైన రీతిలో గాడిద గురించి నేను వివరిస్తాను. రెండవదిగా యోబు గ్రంథం ఒకటి మూడో వచనములో ఒకటి మూడో వచనములో యోబుకు గాడిదలే ఆస్తి, యోబుకు గాడిదలే ఐశ్వర్యం. గాడిదలుంటేనే ఆస్తిపరుడు, గాడిదలుంటేనే కోటీశ్వరుడు, గాడిదలుంటేనే లక్షాధికారి. ఆ రోజు మీకు తెలుసా బైబిల్లో? మీరు ఇప్పుడు ఆలోచన చేయాలి. గాడిదలు ఉంటేనే పలాని పలాని యోబు కోటీశ్వరుడు అని పిలిచేవాళ్ళు, పలాని మార్కన్న కోటీశ్వరుడు. ఎందుకంటే మూడు వేల ఎంత ధనవంతుడో అన్నారు ఆ రోజు యోబుని కదా. మూడో వచనం చదవండి ఒకసారి, ఒకటి మూడు గట్టిగా.
అతడు అతనికి ఏడు వేల గొర్రెలను,
అతడు అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు,
మూడు వేల ఒంటెలను, ఐదు వందల జత ఎడ్లను,
ఐదు వందల జతల ఎడ్లు,
ఐదు వందల ఆడుగాడిదలను,
ఐదు వందల ఆడగాడిదలు,
బహుమంది పనివారు.
బహుమంది పనివాళ్ళు. ఇవన్నీ ఉంటే బహుధనవంతుడు. అతని వంటి వాడు భూమి మీద ఎవడు లేడు. ఊజు దేశంలోనే కోటీశ్వరుడు. ఎందుకంటే తెలుసా, గా ఒంటెలున్నాయి, గొర్రెలున్నాయి, ఐదు వందల ఆడగాడిదలున్నాయి. ఐదు వందల ఆడగాడిదలు, ఓన్లీ లేడీస్. ఐదు వందల ఆడ ఆడగాడిదలుంటే అంటే డెవలపింగ్ అన్నమాట. విస్తరించే లిస్ట్ ఇచ్చినాడు, కేవలం విస్తరించే లిస్టు. తిన్న పురుషుల సంఖ్య ఎంత? ఐదు రొట్టెలు రెండు చేపలు తిన్న పురుషుల సంఖ్య, పురుషుల సంఖ్య చెప్పండి. అయ్యో ఏమా, పురుషుల సంఖ్య, ఉత్త పురుషులు ఐదు రొట్టెలు రెండు చేపలు తిన్న వాళ్ళ పురుషుల సంఖ్య ఏం చెప్పరే బయట ఉన్నోళ్ళు? ఐదు వేలట, ఐదు వేలు కరెక్టే కదా? ఐదు వేల మంది పురుషులే. ఇంకా ఆడోళ్ళు స్త్రీలు ఇంకా ఓ లెక్క పెట్టలేమన్నాడు. ఇప్పుడు ఈ మన మందిరంలో పురుషులను ఈజీగా లెక్క పెడతామా, స్త్రీలను ఈజీగా లెక్క పెట్టగలమా? ఆ చిటికెళ్ళ ఏలమైనా లెక్క పెడతాడు మన దేవదాస్ అన్న. చిటికెళ్ళ సార్ ఇంతమంది ఉన్నారు అని చెప్పేస్తాడు వెనుక నుంచి. అవునా? స్త్రీలను లెక్క పెట్టాలంటే కొంచెం టైం కావాలి సార్ అంటాడు, ఎందుకంటే ఎక్కువ జనాభా స్త్రీలే. మరి ఆ రోజుల్లో లెక్కించలేని స్త్రీలు వచ్చారేమో, మరి పురుషులు మాత్రమే కౌంట్ కౌంట్ చేయబడ్డారు. అలాగే ఆడగాడిదలు ఆస్తిని విస్తరింపజేసే లిస్టు కౌంట్ యోబుది ఐదు వందల మంది, ఐదు వందల గాడిదలు. అయితే ఇంకో వ్యక్తి గురించి కూడా మనం ఆలోచన చేద్దాం. మొదటి సమూయేలు తొమ్మిది ఒకటిలో కీసు అనే బెన్యామీనీయుడు కూడా కోటీశ్వరుడు, లక్షాధికారి. ఎందుకంటే గాడిదలు ఉన్నందుచేత. ఒకరోజు గాడిదలు పోగొట్టుకుపోయాయి. వెతకడానికి పని వాళ్ళని కుమారుని పంపించాడు, నా గాడిదలు నాకు కావాలి అని. అంటే గాడిదల సంపద చాలా విలువైనది అని బైబిల్ పేర్కొన్న బైబిల్లో పేర్కొనబడింది. అదేవిధంగా యెషయా గ్రంథం ఒకటి మూడో వచనంలో ఈ గాడిదకున్నటువంటి క్యారెక్టర్, దాని లక్షణాలు దేవుడే మెచ్చుకున్నాడు. గాడిదను గాడిదను దేవుడే మెచ్చుకున్నాడట. ఏమని? యెషయా గ్రంథం ఒకటి మూడో వచనంలో ఎద్దు తన కమాందు నెరుగును అంటే ఎద్దు చాలా మంచిది.
ఎద్దు తన కామాంధుని
ఎద్దు చిటికేస్తే రాజన్న, ఎద్దుల రాజన్న బాగా తెలుసు, ఎద్దులు బాగున్నాయి కాబట్టి చిటికేస్తే కాడి కిందకి వస్తాయి. అది లెక్క. చిటికేస్తే అవంతటికవే ఎత్తి పెట్టాల్సిన పని లేదు. నేను చాలాసార్లు చూశాను. ఎద్దు దా రాజు అంటే చాలు, అంటే కొంతమంది రాజు అని పేర్లు పెట్టుకుంటారు ఎద్దులకు కదా. ఎద్దులకు పేర్లు పెట్టుకుంటారా? ముద్దు పేర్లు. రాజు అనేవరకల్లా కాడుమాన్ కింద వంగి లేపుకుంటుంది అదే బండి. అలా ఎద్దు యజమాని రంకె వినగానే, యజమాని సైగ వినగానే, సైగ చేయగానే తన కాడిమాను వచ్చి మోసుకుంటుంది. ఎద్దు తన కామాందు నెరుగును. వెరీ గుడ్, ఎద్దు చాలా మంచిది. గాడిద సొంత వాని దొడ్డిని తెలుసుకొనును.
సొంత వారి
పగులంతా ఎక్కడన్నా వదిలిపెట్టినా సొంత వాని దొడ్డికి వస్తుందంట గాడిద. దేవునికి మహిమ కలుగును గాక. గొర్రె నిడిచిపెట్టి పొద్దుమూకులు వస్తుందేమో, రాదది. అందుకే దాన్ని వెతకనిక పోయినాడు ఎవరు? ఏసయ్య. అప్పుడు కాపరి పోయినాడు వెతకనికి, అది రాదది. మళ్ళీ ఇంకో గొర్రె కనపడితే అక్కడనే పోతుంది దానంట. గాడిద అట్లా సొంత వాని దొడ్డికి తిరిగి వస్తుంది. గాడిద చాలా మంచి క్యారెక్టర్ కలది. గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది. ఇది మా యజమానిది, ఇది మా ఇల్లు, ఇది మా దొడ్డి అని తెలుసుకుంటుంది. కానీ నా జనులకు తెలివి లేదు, వీళ్ళు వివేచింపరు, వీరు సొంత దొడ్డి తెలుసుకోరు. సొంత దొడ్డి అది మనది,
పార్లమెంట్ చర్చి.
మర్లమిడి ఎన్బి చర్చి సొంత దొడ్డి తెలుసుకున్నారు. జస్ట్ అలా నవ్వుకుందాం అంతే కాసేపు. రైట్. రారు చేపలు పట్టి నీకు ఒక ఆయన పోతాడు, బిజినెస్కి ఒక ఆయన పోతాడు, కరెంటు లైను ఫోన్ వచ్చింది సార్ అని ఒక ఆయన పోతాడు. ఇక సొంత వాని దొడ్డి ఎక్కడుంది? దొడ్డి మనకు లేదు తెలివి. మనమందరం కూడా మన దొడ్డి నిత్యరాజ్యం, పరలోక రాజ్యానికి నువ్వు రావాలని నీకు తెలివి లేదా? వివేచన లేదా? నా సన్నిధికి రావాలనే యోచన నీకు లేదా? దేవుడు బాధపడుతున్నాడు. కాబట్టి గాడిదకున్న తెలివి మీకు లేదు. గాడిద చాలా మంచిది. తర్వాత యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనములో గాడిద ఆస్తిని అంతటిని కాపాడటంలో కింగ్. ఆస్తి, నీ ఆస్తిని కాపాడాలి అంటే, నీ ఆస్తిని ఈ చోటు నుంచి ఇంకో చోటు తీసుకుపోవాలంటే ఏ జంతువు పనికిరాదు, గాడిద తప్ప. నీ బంగారు, వెండి, నీ ధాన్యం, నీ యొక్క బస్తాలు బస్తాలన్నీ ఇంకో చోటు తీసుకుపోవాలంటే గాడిదనే పనికి వస్తుంది. అక్కడ ఉందన్నమాట. పన్నెండు ముప్పై అధ్యాయం ఆరో వచనంలో, యెషయా గ్రంథం ముప్పై ఆరో వచనంలో మీరు తర్వాత చదవండి. ఆదికాండం పన్నెండు పదహారో వచనంలో అబ్రహాముకు ఐగుప్తు దేశంలో అబ్రహాము ఇక నేను వెళ్తాను రాజా అన్నప్పుడు ఫరో ఫరో చక్రవర్తి బా బహుమానాలు ఇచ్చాడంట. బహుమానాలు. ఆ బహుమానాలలో బండ్లు కూడా ఉన్నాయి, బండ్లు వాహనాలు కూడా ఉన్నాయి. చదువుకుందాం ఒక మాట, అది అది చదువుకొని మనం ముందుకు వెళ్దాం. పన్నెండవ అధ్యాయం పదహారు వచనం ఆదికాండం. అబ్రహామా, నువ్వు ఎలా నడుచుకుంటూ వెళ్తావు, నీకు ఒక పది బండ్లు కొనిస్తా అని ఫరో బండ్లు కొనిచ్చినాడు, బైకులు. పల్సర్ పల్సర్ అంత స్పీడ్ పోవు కానీ మైలేజ్ వస్తే వస్తాయి కొంచెం ఇవి కదా. చదువుకుందాం పదహారు వచనం.
అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను. ఇందువలన అతనికి గొర్రెలు,
అతడికి బహుమానాలు ఇస్తున్నాడు, గొర్రెలు, గొడ్లు, బహుగాడిదలు.
గొడ్లు, గాడిదలు,
బహుగాడిదలా మగ గాడిదలు,
స్త్రీలు,
మొగ గాడిదలను,
దాసులు, పనికత్తెలు, ఆడుగాడిదలు,
దాసులను, పనికత్తెలను, ఆడగాడిదలు, మొగగాడిదలను, ఆడగాడిదలను,
ఒంటెలు ఇయ్యబడెను. ఒంటెలు ఒంటెలు ఇయ్యబడెను.
ఒంటెల ఒంటెలు ఇయ్యబడెను. ఎవరికి? అబ్రహాముకి. బహుమానములుగా ప్రజెంటేషన్ చేశాడు. ఏమంటాడు? ఇవి నీవు కానుకగా బహుమానంగా ఉంచుకో అబ్రహామా, నీ వల్ల నాకు మేలు జరిగింది అని ఒక చక్రవర్తి అబ్రహాముకు గాడిదలను, మొగ గాడిదలను, ఆడగాడిదలను బహుమానంగా ఇచ్చాడు. ఇది గాడిదకు ఉన్నటువంటి విలువలు ఆ రోజు. గాడిద లేకుంటే ఆస్తులు లేవు, ఆస్తులు ఉంటే గాడిదలు ఉంటేనే ఆస్తు ఆస్తు ఆస్తులు ఉంటాయని కోటీశ్వరుడు లక్షాధికారి అని ఆ రోజు గుర్తించే వాళ్ళు. అదేవిధంగా ప్రవక్తలు గాడిదలను వాహనములుగా చేసుకున్నారు, రాజులు గాడిదలను వాహనములుగా చేసుకున్నారు, మంత్రులు మంత్రులు కూడా గాడిదలను వాహనములుగా చేసుకున్నారు అని మనం ఎన్నో రెఫరెన్స్ల ద్వారా, అధ్యాయాల ద్వారా మనము విన్నాం. ఇకపోతే రెండవదిగా ఇప్పుడు మనం ఎక్కడ వస్తున్నామంటే గుర్రముల దగ్గరికి వద్దాం. గుర్రాలు, మరి గుర్రాన్ని ఎందుకు ఎక్కలేదు అనే పాయింట్ వస్తుంది కదా మనకు.